ఓం సాయిరామ్. నీతో స్వయంగా ఈరోజు నీ సాయి తండ్రికి ఒక మాట చెప్పాలని వచ్చాను. ఇది ఖచ్చితంగా నువ్వు విని తీరాల్సిన ఒక విషయం బిడ్డ. నువ్వు ఇలా ఉన్నావు అంటే దానికి కారణం నువ్వే. నీ చిన్న చిన్న ఆనందాలకు కారణం నువ్వే. నీ ఎదుగుదలకు, నీ స్థిరత్వానికి, నీ బలానికి మూల కారణం నువ్వే. ఇతరులు ఇచ్చే ప్రశంసలు, ఇతరులు చేసే విమర్శలు అవి అన్నీ కూడా నీ జీవితంలో చిన్న అలల్లాంటివి. కానీ నీ లోపల సముద్రం అనే ఒక గంభీరంగా ప్రశాంతంగా ఉండాలి. ఆకాశం నీకు ఆదర్శం కావాలి. ఆకాశం ఎవ్వరినీ అంటుకోదు కదా, ఎవరు దానిని మురికి చేయలేరు. అదేవిధంగా సమాజంలోని మురికిని నీ హృదయాన్ని, నీ లక్ష్యాన్ని, నీ పదాన్ని తాకకుండా చూసుకో. నీ నిర్మలత్వాన్ని ఎవ్వరూ కూడా అపవిత్రం చేయలేరు. నువ్వే అనుమతిస్తే తప్ప ఎన్ని నదులు వచ్చినా చేరినా సముద్రం ఎప్పుడు తన గంభీరతను కోల్పోదు. అలాగే నువ్వు కూడా ఎన్ని ప్రశంసలు వచ్చినా, ఎన్ని విమర్శలు వచ్చినా ఏదీ నిన్ను కృంగదీయలేదు. అలాగే నిన్ను పొంగిపోనివ్వదు. పరుషమైన మాటలు అయినా సరే నీ వద్దకు చేరనీయదు. అంతా నీ మనస్సు, నీ యొక్క తీసుకునే మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది బిడ్డ. అవి నీ దగ్గర చేరవచ్చు, కానీ నీ మనసు సముద్రంలా స్థిరంగా ఉండాలి. ఎవరి మాటలతోనో ఎవరి చర్యలతోనో నీ అంతరాత్మ కదలకూడదు. మంచి పని చేసే సమయంలో అలసత్వానికి చోటు ఉండకూడదు. నువ్వు ఇతరుల మాటలకి ఎప్పుడు కూడా ఇన్ఫ్లుయెన్స్ అనేది అవ్వకూడదు. నీ వ్యక్తిత్వం నీది, నీ యొక్క ఆలోచన విధానం బట్టే నీ యొక్క జీవితం ఉండాలి, ఉంటుంది కూడా. కాబట్టి ఒకరిని సలహా అడగటము, ఒకరి సలహా పాటించటము చేయకుండా నీ మనసుకి నిజాయితీగా, ధర్మంగా ఏదైతే చేయగలవు అని అనుకుంటున్నావో అదే చెయ్యి. నీతితో చేసే పనులే శక్తినిస్తాయి, దైవత్వాన్ని కలిగిస్తాయి. నువ్వు నీలోని శక్తిని గుర్తించాలి. నీ గొప్పతనాన్ని బయట వాళ్ళు చెప్పే వరకు వేచి ఉండకు బిడ్డ. నువ్వు ఎవరన్నది నువ్వే నిర్వహించుకోవాలి. పర్వతం ఎత్తులో ఉండటం గొప్ప కాదు, ఆ ఎత్తులో నిలబడి ఏ గాలి వీచినా కదలకుండా స్థిరంగా ఉండటం గొప్ప. అదేవిధంగా నా బిడ్డైన నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోవడం మాత్రమే కాకుండా అందులో నిలకడగా ఉండటం అదే నిజమైన బలం. నేనిచ్చే శక్తి కూడా తోడైతే నువ్వు చాలా బలంగా ఉంటావు. నిన్ను నువ్వు మార్చుకో, నీ అంతరంగాన్ని బలంగా మలుచుకో. ప్రపంచం మారకపోయినా నువ్వు మారితే చాలు బిడ్డ. నీ మార్పులోనే నీ యొక్క స్థిరతత్వం అనేది ఉంటుంది.
నీ మనసు విస్తారంగా ఉండాలి, నీ హృదయం కరుణతో ఉండాలి, నీ ఆలోచనలు చాలా స్పష్టంగా ఉండాలి. అప్పుడే నీ సంకల్పం దృఢంగా ఉంటుంది. నీ సంకల్పం దృఢంగా ఉంటే ఈ ప్రపంచంలో నిన్ను ఏదీ కూడా అడ్డుకోలేదు. ఎటువంటి చీకటిని చూసి భయపడకు. చీకటి అంటే వెలుగు లేని స్థలం మాత్రమే. కానీ నువ్వు వెలుగైతే, నీలోని స్థిరత్వాన్ని వెలికితీస్తే ఆ చీకటి నీ ముందు స్వయంగా తొలగిపోతుంది. తల్లి, నీ యొక్క స్థిరత్వాన్ని నీ చేతుల్లో తీసుకోవాలి. నీ జీవితం నీ చేతుల్లో ఉంటుంది. అవును బిడ్డ, ప్రపంచం ఎలా ఉన్నదనేది ముఖ్యం కాదు. నువ్వు ఎలా ఉన్నావో, నువ్వు ఎలా తయారవుతున్నావో అదే నిజం. అదే నీ యొక్క నిజమైన శక్తి. ఇది నేను చెప్పేదే, కానీ ఇదే నీలో ఉండే ఒక అనుభూతి చేయించాలనుకుని కోరుకునేది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నిన్ను నమ్ముకో, ఇతరుల్ని నమ్మకు, ఇతరుల కోసం వేచి ఉండకు, ఎవరో ఏదో చేస్తారని ఆశపడి ఎదురు చూడకు. నీ యొక్క లక్ష్యం నీ వైపు రావాలి అంటే ఖచ్చితంగా నిన్ను నువ్వు నమ్ముకోవాలి, నీ పనులు నువ్వు చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇతరులపై ఆధారపడ్డావో ఆ పని ఆలస్యమవుతూ పోతుంది. నువ్వు చెయ్యాలి అనుకున్నా కూడా చేయలేకపోతావు. ఒక్క విషయం తెలుసుకో తల్లి, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ కంటపడకుండా తిరిగి ఉంటారు కదా కొంతమంది. నీకు అదృష్టం వరించినప్పుడు నీ కంటపడాలని తాపత్రయపడుతుంటారు వారే. ఎప్పటికైనా నీ అవసరం ఉండొచ్చని నిన్ను ఒక కంట కనిపెడుతూ ఉంటారు. నిజమైన స్నేహితులు మాత్రమే నీ కంట కన్నీరు రాకుండా నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. అవసరం కోసం వెంటపడి అవసరం తీరాక దూరంగా జరిగేవారు ఎవరో నీకు తెలుసు కదా, వారితో వీలైనంత దూరంగా ఉండు. అదృష్టంతో నువ్వు పైకి రావాలి. నీకు చెట్టెక్కడం మాత్రం తెలిస్తే సరిపోదు, స్వయంగా ఎక్కి దిగగలగాలి. అదే నేను కోరుకునేది. అంటే నువ్వు ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే తట్టుకొని నిలబడాలన్నది. ధైర్యంగా ఉండాలి బిడ్డ. అదే నీ అదృష్టానికి స్వయం కృషి, స్వయం కృషికి తేడా. అదృష్టం భగవంతుడు ఇస్తాడు, కానీ స్వయం కృషి అనేది నీతో ఉండాలి, నీలో ఉండాలి. జీవితంలో డబ్బు ఉంటే బంధువులు నీ చుట్టూ తిరుగుతారమ్మా. అదే డబ్బు లేకపోతే నువ్వు ఎక్కడున్నావని కూడా గమనించరు. ఇలా ఉన్న మనుషుల జీవితంలో నువ్వు చాలా జాగ్రత్తగానే ఉండాలి. జీవితంలో కొన్ని జ్ఞాపకాలను మర్చిపోతే కానీ బతకలేము, కొన్ని గాయాలను గుర్తు చేసుకుంటే కానీ ఎదగలేము. బాగుండటం అంటే బాధలు లేకుండా ఉండటం కాదు తల్లి. నీకు ఎన్ని బాధలు ఉన్నావి చెప్పుకోవడానికి నీకంటూ ఒక తోడు ఉండటమే. అలాంటి తోడును ఎప్పుడూ గాయపరచకు, ఎప్పుడూ దూరం చేసుకోకు. నీ సాయి చెప్పిన వాక్కు నీకు అర్థమైంది కదా, గుర్తుంచుకొని ఆచరించు. నీ జీవితం బంగారుమయంగా మారుతుంది. నీ బాబా చెప్పింది అక్షర సత్యం తల్లి. విన్నారు కదండి, ఈ సాయి వాక్కు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన Sai bakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.